ఇంకోటి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా కుటుంబానికి. మైకులు ఉన్నాయి ఈడ, అన్నీ ఉన్నాయి, అన్ని టీవీలు ఉన్నాయా? ఉన్నాయా? అసలు టీవీ ఉందా? రాలేదు. వాళ్ళు అడుగుతున్నా, వాళ్ళ మీడియా అందరూ చెప్తా ఉండా, దయచేసి కాళహస్తి ప్రజలకి స్వామి గుడి పైన భక్త కన్నప్ప లేదంటే గోపురం లోపల నేను ఫ్యామిలీ మీరు పిలవండి. ఈ పక్క నేను, నా కూతురు, నా భార్య, నా కొడుకున్నాడు వెళ్ళిపోతాడు, వాడు పాపం చదువుకున్నాడు. ముగ్గురు ఒక పక్క, సుధీరు వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ భార్య గారు, వాళ్ళు ముగ్గురు ఒక పక్క ఉందాం. ఈశ్వరుడు సాక్షిగా మేము ఓడిపోతే కూడా కాళహస్తిలో ఉంటాను ప్రమాణం చేయమని చాలు. ఇంకేం ఒకే ఛాలెంజ్ పిలుస్తున్న వాళ్ళు, మేము ఓడిపోతే మా కుటుంబం ఇక్కడనే ఉంటాం, ఇల్లు కట్టుకొని మన పాపం శంకుస్థాపన చేశారా? ముప్పై సంవత్సరాలు లేదు ఇల్లు వాళ్ళకు. అయ్యో ఆశ్చర్యడు బాబు. అదే నిదర్శనం. ఎంత అన్యాయం ఆ నెల ముందా. ఏ ఖర్జూరు పండు అమ్ముకునేవాడు సంవత్సరానికి ఒకసారి వస్తాడయా? మరి ఈడైతే నాలుగున్నర సంవత్సరానికి వస్తున్నాడు ఈ ఖర్జూరు పండు అమ్మేవాడు. ఏందే ఇన్ని అన్యాయం? కాళహస్తి ప్రజలు అడగండి అయ్యా, మీరా మిమ్మల్ని కాలు పట్టుకుని అడుగుతాను. ఈ నాలుగున్నర సంవత్సరాలు ఏడపోయినారు ఆ కుటుంబం? ఇప్పుడు డ్రామా యాక్టర్ లాగా వచ్చి ఒక్కడొక్క వేషం వేశారు. ఆ ఒక ఆయన ఈ డ్రామాలు చూడలేకపోతున్నాం, అసలు ఆశ్చర్యంగా ఉంది. కష్టాల్లో ఉండేవాడు మధుసూదన్ రెడ్డి.